గుంటూరులోని లక్ష్మీపురం మెయిన్ రోడ్డు నందు ట్విల్స్ ఐదవ నూతన వస్త్ర షోరూం ప్రారంభించారు ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు కస్టమర్లు పాల్గొన్నారు ఈ సందర్భంగా మేనేజ్మెంట్ మాట్లాడుతూ మా వద్ద అన్ని రకాల నాణ్యత కలిగిన షర్ట్స్ టీ షర్ట్స్ పాంట్స్ అన్ని రకాల కలర్స్ తో మంచి డిజైన్స్ తో అది తక్కువ ధరలో అందుబాటులో ఉన్నాయని గుంటూరు నగర ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు గుంటూరు ప్రజలకు నమస్కారం ఇది ఐదో స్టోరు తులుసు స్టోరు గుంటూరు ఐదో స్టోరు బృందావన గార్డెను వెస్ట్ కృష్ణ ప్లాజాలో ఐదో స్టోర్ ఓపెన్ అయింది ఈరోజు రెండు వేల తొమ్మిది నుంచి గుంటూరు ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు ఐదో స్టోర్ కూడాను గుంటూరు ప్రజలు మమ్మల్ని ఆదరించి మా సేవలు ఉపయోగించుకొని మేము మంచి సర్వీస్ ఇస్తామండి బాగుంటుంది మంచి ఇది మీ బ్రాండ్లు ఏమేమి బ్రాండ్లున్నాయి మొత్తం ఫార్మల్స్ క్యాజువల్స్ కాటన్ ట్రౌజర్స్ డెనిమ్స్ టీషర్ట్సు ట్రౌజర్స్ మొత్తం అన్నీ ఫార్మల్ క్యాజువల్స్ ఇవన్నీ ఉంటాయండి ఆఫర్సు ఐదు వేలు కొంటే ల్యాప్టాప్ బ్యాగ్ ఉంటుంది ఏడు వేలు కొంటే మీకు బ్యాక్ ప్యాక్ ఉంటుందండి మీకు డబుల్ బ్యాగ్ పదమూడు పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కొంటే ట్రాలీ బ్యాగ్ ఉంటుంది కంపెనీ బ్యాగ్ తులుసు కంపెనీ బ్యాగ్ ఉంటుంది మంచి ప్రమోషన్స్ ఉంటాయి బ్రాండ్ అనేది అకానమిక్గా అందరూ మా మిడిల్ క్లాస్కి అందుబాటులో ఉండింది నాణ్యంగా మంచి పెద్ద బ్రాండ్ ఇది ఇది తక్కువ రేట్లో మంచి మన్నలుగా ఉంటుంది రెగ్యులర్గా సంవత్సరానికి టూ టైమ్స్ ఆఫర్స్ ఉంటాయి క్వాలిటీ బాగుంటుంది కలర్ మార్క్ రావు మీకు పద్నాలుగు వేలు మీకు ఇదే దాంట్లో ఉన్నామంటే మీకు క్వాలిటీ మెయింటైన్ చేస్తాము ప్రైజులు అనుకూలంగా ఉంటాయి విజిట్ చే ఒకసారి గుంటూరు ప్రజలందరూ మీకు ఐదో స్టోర్ అయిన గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్లోకి ఒకసారి ఇచ్చేసి విజిట్ చేయమని కోరుచున్నాం ఈ స్టోర్ అధినేత పేద లక్ష్మీనందన్ గారండి మాకు ఇప్పుడు ఒక ముప్పై మంది స్టాఫ్ ఉన్నాము ఈ ముప్పై మంది స్టాఫ్కి మమ్మల్ని మంచిగా చూసుకుంటా ఏంది మా ఫ్యామిలీ మంచిగా చూసుకుంటా ఈరోజు స్టోర్ చూసి చేసుకుంటున్నారు ఈరోజు ప్రారంభం చేయరు మా సార్ గారు ఫ్యామిలీకి స్టాఫ్కి అందరికీ బాగుండాలని గుంటూరు ప్రజలందరూ వచ్చి మా సేవలు ఉపయోగించుకొని మేము మా సర్వీసు మీరు మనులు పొందాలని మేము కోరుతున్నాం అండి